హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ బొప్పాయి ముక్కలేనండి. బొక్క బొప్పాయి కోస్తూ నేను నాలుగు విషయాలు నాకు తెలిసినవి చెప్దాం అనుకుంటున్నాను. దీనివల్ల ఉపయోగాలు, దీనివల్ల మనకి ఎంత లాభం ఉందో తెలుసుకోవాల్సింది చాలా ఉందండి. ఇది ఒక మనకి ఔషధ గుణమని చెప్పొచ్చు. బొప్పాయి వల్ల మనకి మలబద్ధకం ఉన్నా, గ్యాస్ ఉన్నా, ఎర్లీ మార్నింగ్ కనుక బొప్పాయి కనుక తింటే, ఒక నెల రోజులు కంటిన్యూషన్గా తింటే మనలో ఉన్న గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ, మళ్ళీ మలబద్ధకం ఉన్నా కానీ చాలా క్లియర్ మట్టి క్లియర్ అవుతుందండి. మళ్ళీ స్త్రీల్లోకి వచ్చే బ్రెస్ట్ క్యాన్సర్స్కి నెంబర్ వన్ వైద్యం అండి. ఇది ఏ పండులోనూ ఉండదు, బొప్పాయిలోనే ఉంటుంది. స్త్రీలకు వచ్చే బ్రెస్ట్ క్యాన్సర్స్లో ఇది కనుక తింటే దీన్ని మనం నిర్మూలించుకోవచ్చు. ఇది మనకి దొరికి అందుబాటులోనే ఉంటాయండి బొప్పాయి కాయలు. ఇది చెప్పాలనిపిస్తుంది. చక్కగా సాధ్యమైనంత వరకు బొప్పాయి ఉదయం సాయంకాలం కనుక తింటే చాలా బాగుంటుంది. మళ్ళీ మనము వెయిట్ లాస్ కూడా అవుతాము, బరువు కూడా తగ్గుతాము. ఇది నెల నెల రోజులు కరెక్ట్గా తినండి. దానివల్ల మలబద్ధకం తగ్గిద్ది, క్యాన్సర్ రాకుండా చేస్తుంది, గ్యాస్ సమస్యలు లేకుండా తగ్గిస్తుంది. మళ్ళీ గుండె హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా చాలా వరకు తగ్గుతాయండి. మరీ మొండి ఉంటే తగ్గుతాయి అని నేను చెప్పలేను, కానీ తగ్గుతాయి. మళ్ళీ బరువును మనకి స్ట్రెస్ ఉన్నా కూడా కొంచెం ఆలోచిస్తూ ఉంటాం కదా, అవి కూడా తగ్గిస్తాయండి దీనికి. మళ్ళీ నాకైతే జాయింట్ పెయిన్స్, బ్యాక్ పెయిన్ ఉందండి, అందుకని నేను బొప్పాయి తినడం స్టార్ట్ చేశాను. దాని మూలంగా మనకి అవి కూడా కంట్రోల్లో ఉంటాయి. మెయిన్ కీళ్ళ వాతాన్ని కూడా తగ్గిస్తాయండి బొప్పాయి కాయ. కంటి కంటి చూపుకి మెరుగుపరుస్తుంది. ఇట్లా గింజలు ఉన్నాయే తీసుకోండి అమ్మా. గింజలు కొన్ని కాయలకి పాలు తీస్తారు, గమనించండి. బొప్పాయి కొనేటప్పుడు పాలు తీయకుండా ఉండే కాయలు మనకు తెలుస్తాయి. పాలు తీసిన కాయలు కొంచెం వడబడినట్టు ఉంటాయి. కంటికి నెంబర్ వన్ అండి ఇది. కంటికి, రక్తపోటుకి, గుండెకి, అసలు దేనికని చెప్పాలండి, మన బాడీలో ఉన్న సమస్యలన్నిటికీ ఇది చాలా క్యూర్ అవుతుంది. స్త్రీలు మొహం మీద మచ్చలు వచ్చినా, ఏదన్నా ఎండలో పోయినా ఈ బొప్పాయి ముక్కతోటి మొహం రుద్దుకున్నా కూడా చాలా బాగుంటుంది. రోజు తిన్నామనుకోండి, యాభై తర్వాత మనలోని ముసలితనం వస్తుంది కదా, శరీరం ముడత పడిద్ది కదా. ఇది కనుక కంటిన్యూషన్గా తింటే మటుకి ముడత పట్టడం అంటే పూర్తిగా పడిద్ది, ఇరవై ఏళ్లకు యూత్ లాగా ఉంటామని నేను చెప్పను కానండి, తేజస్సుగా అయితే ఉంటుంది శరీరము. దీంట్లో ఏ, సి, ఈ అనే విటమిన్స్ ఉంటాయండి, ఇవి ఎక్కడ దొరకవు. ఫైబర్ ఉంటుంది. దానివల్ల మనకి ఎంత ఉపయోగం ఉంటుందో చూడండి. ఈ బొప్పాయికాయ చూడటానికి మనకి ముక్కలు లావుగా బరువుగా అనిపిస్తాయి, కానీ దీంట్లో సెవెంటీ పర్సెంట్ వాటర్ కంటెంట్ ఉంటుందండి. టెన్ థర్టీ పర్సెంట్ ఫైబర్ ఉంటుంది. అందువల్ల దీనివల్ల మనకి ఉపయోగము. ఇది జ్యూస్ అందరూ జ్యూస్ జ్యూస్ అంటారండి, జ్యూసులు కాదండి, ముక్కలు చేసుకొనే తినాలి. ఫ్రూట్ ఫ్రూట్గానే తింటే ఆరోగ్యానికి మంచిది. జ్యూసు జ్యూసుల్ని ఏదో మనం కొత్తగా నేర్చుకుంటున్నాం కండి, డైజెషన్ తక్కువగా ఉండాళ్ళు, పళ్ళు లేనాళ్ళు అట్లా తినొచ్చు. కానీ కదవాళ్ళు ఫ్రూట్ని ఒలుచుకొని తింటేనే చాలా బాగుంటుంది. ఈ ఎందుకో నాకు చెప్పాలనిపిస్తుంది. మెయిన్ చర్మ సౌందర్యం కానీ, గ్యాస్ ప్రాబ్లం కానీ, డైజెషన్ ప్రాబ్లం కానీ, మోషన్ మలబద్ధకం కానీ ఇవన్నీ మనం బొప్పాయిలో చూస్తామండి. ఒక్క నెల రోజులు తిందాం మనం, ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దాం. నెల రోజులు చూస్తే దానిలో ఉన్న ప్రయోజనాలు గొప్ప గొప్పవి మనకు తెలుస్తాయి. ఇది ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అండి, నాకు అంకుల్కి. అంకుల్ కూడా పాపం ఏది పెట్టినా తింటారు, ఇబ్బంది ఉండదు. తినండి, ఒక బౌల్ కాదు రెండు బౌలు తిన్నా కూడా దీనివల్ల నష్టం లేదు. ఈ రోజు నుంచి మనం బొప్పాయికాయని తిని చూద్దాం. షుగర్ పేషెంట్లు తినొచ్చండి, కిడ్నీలో స్టోన్స్ ఉన్నవాళ్ళు మరీ మరీ తినొచ్చు వీటిని. ఈ దీనికి ఇది ఉపయోగం, దీనికి ఉపయోగం అని ఏం లేదండి. కొంతమంది ప్రెగ్నెన్సీ స్త్రీలు తినకూడదు అంటారు. అది నాకు గట్టిగా తినండి అయితే నేను చెప్పను. యాక్చువల్గా ఏం కాదంటారు కానీ నేనైతే తినమని చెప్పను. మెన్సెస్ వచ్చిన టైంలో బ్లీడింగ్ ఎక్కువైద్ది అని అంటారు, కాదు. మెన్సెస్ వచ్చినలో అది సమబద్ధం చేస్తుంది. మన బాడీలో ఏదన్నా ఇవి ఉన్నా మలినాలు ఉన్నా సంబద్ధం చేస్తుంది. తింటేనే మంచిది. ఇది కనుక మీకు నచ్చితే ఆస్వాదించండి. కానీ బొప్పాయికాయని తిందాం మనందరం, మన ఆరోగ్యాన్ని మనం జాగ్రత్త చేసుకుందాం. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న, కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉన్న, ఫిఫ్టీ దాటినాక ఈ నాన్ వెజ్లు తినటం వల్ల మన బాడీలో నా గ్యాస్ ప్రాబ్లమ్స్ బాగానే వస్తున్నాయి. బిర్యానీలు నాన్ వెజ్లు తినటం వల్ల కొంచెం బొప్పాయికాయని తిని మన ఆరోగ్యాన్ని మనం సరి చేసుకుంటే మనము మన కుటుంబము చాలా ఆనందంగా ఉంటుందని నేను అనుకుంటున్నానండి. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక కాయ తీసుకొచ్చారండి. ఇది ఈ కాయ ఎనభై రూపాయలంట. చూడండి ఎన్ని ముక్కలు వచ్చినాయో. నాకు అంకుల్కి చెరో ఒక బౌలు. మళ్ళీ ఈవినింగ్కి వస్తాయి. మళ్ళీ నాకు పనిచేసే అమ్మాయికి పెట్టినా మళ్ళీ నాకు మరుసటి రోజుకి కూడా వస్తుంది. ఇది పెద్ద రేటు కింద కాదండి. ఇది యాక్చువల్గా ఇద్దరే మనుషులు ఉండి ఎవరికి పెట్టకపోతే మనకు త్రీ డేస్ వస్తుందండి. త్రీ డేస్కి ఎనభై రూపాయలు అంటే పెద్ద ఇబ్బందే ఉండదు. అంటే రోజు మనం ఇడ్లీ, దోశ, పూరి, గారెలు అవి తినే బదులు మనం కొన్నాళ్ళు ఒక వారం తిని చూడండి. బ్రేక్ఫాస్ట్కి బొప్పాయికాయ, ఈవినింగు కొంచెం స్నాక్స్ టైప్లో బొప్పాయికాయ తింటే మనలో ఉన్న గ్యాస్ ప్రాబ్లము, మలబద్ధకము, శరీరం తేలిక పడిద్దండి ఇమీడియట్గా. మాకు రెడీ అయిపోయిందండి. ఇది కనుక నచ్చితే లైక్ చేయండి. నమస్తే, మీ నాగేశ్వరి.